గుర్రం గుర్రమే గాడిద గాడిదే తెనాలి రామకృష్ణ కథ. ఆస్థాన కవుల మధ్య రెండో రోజు ఆట పేరు గుర్రం గుర్రమే గాడిద గాడిదే. రెండు జట్ల కవులకి పోటీ గురించి వివరిస్తూ రెండు జట్లలోని మొత్తం సభ్యులు ఇరవై మంది. మైదానంలో పది ఆసనాలు మాత్రమే ఉన్నాయి. ఆస్థాన కళాకారులు సంగీత వాయిద్యాలు ప్రారంభించగానే సభ్యులందరూ ఆసనాల చుట్టూ తిరగడం మొదలుపెట్టాలి. అలా తిరుగుతూ తిరుగుతూ ఉండగా హఠాత్తుగా వాయిద్యాలు ఆగిపోగానే ఎవరికి దొరికిన ఆసనంలో వారు కూర్చోవాలి. ఆసనం లభించిన పది మందిని మొదటిసారి తొలగిస్తాం. తొలగించబడ్డ వాళ్ళు గాడిదలతో సమానం. ఒక ఆసనం కూడా తొలగిస్తాం. అంటే ఆసనాలు తొమ్మిది, పోటీదారులు పది మంది. ఇలా ఒక్కొక్కసారి ఒక్కొక్కరు గాడిదై తప్పుకుంటారు. ఆఖరికి ఒక్క ఆసనం, ఇద్దరు పోటీదారులు మిగులుతారు. ఆఖరిసారి ఆసనం ఎవరికి దక్కితే వారి వర్గం గుర్రం, ఓడిపోయిన వారి వర్గం గాడిద అని ప్రకటించారు. తాతాజీ వారు కల్పించుకుని, ఈసారి పిత్తులు జిత్తులు గిచ్చుళ్ళు ప్రదర్శిస్తే ఊరుకోం అన్నారు రామకృష్ణుడి వైపు ఉక్రోషంగా చూస్తూ. పోటీ ప్రారంభమైంది. సంగీత వాయిద్యాలకి అనుగుణంగా కదులుతూ పోటీదారులందరూ ఆసనాల చుట్టూ తిరగసాగారు. అలా తిరుగుతూ తిరుగుతూ ఉండగా సంగీతం ఆగిపోయింది. అందరూ ఆసనాల కోసం పరిగెత్తారు. తాతాజీ జట్టు వాళ్ళు రెండో జట్టు వాళ్ళని తన్నేసి ఆసనాల్లో కూర్చున్నారు. ఎనిమిది మంది తన వాళ్ళు ఓడిపోయేసరికి పెద్దన్నగారు లేచి, అన్యాయం, అక్రమం, మా వాళ్ళని తన్నేసి మీ వాళ్ళు కూర్చున్నారు, పోటీ నిబంధనలకి ఇది విరుద్ధం అన్నారు. తాతాజీ వారు లేచి, పోటీలో పిత్తులు జిత్తులు గిచ్చుళ్ళు మాత్రమే నిషేధించామని చెప్పాం, తన్నేయటం నిబంధనకు విరుద్ధం కాదు, అయినా మా వాళ్ళు ఇద్దరు ఓడిపోయారులేండి అన్నారు సమర్థింపుగా. రెండోసారి పోటీ ప్రారంభమైంది. ఈసారి పెద్దన్న వర్గంలోని ఒకరిని బలవంతంగా రెండోవారు తన్నేశారు. ఇంతలో రామకృష్ణుడు ఒక ఆసనంలో కూర్చున్నాడు. ఆ వర్గంలో అతనొక్కడే మిగిలాడు. ఇప్పుడు ఆసనాలు ఎనిమిది, పోటీదారులు తొమ్మిది. పోటీ ప్రారంభమైంది. అందరూ తిరుగుతున్నారు. హఠాత్తుగా సంగీతం ఆగిపోయింది. ఎదురు వర్గంలో నుంచి ఒకరు ఎవరో తన్నినట్లు ఎగిరి వెళ్ళి అవతల పడ్డాడు. రామకృష్ణుడు తాపీగా వచ్చి ఆసనంలో కూర్చున్నాడు. మళ్ళీ పోటీ ప్రారంభం. ఇంకొకడు ఎగిరిపోయాడు. అలా అలా చివరికి ఒక్క ఆసనం ఇటు నుంచి రామకృష్ణుడు, అటు నుంచి అప్పన్న మిగిలారు. మళ్ళీ పోటీ ప్రారంభమైంది. హఠాత్తుగా సంగీతం ఆగింది. అప్పన్న ఒక్క గావుకేక పెట్టి ఎవరో తన్నినట్లు ఎగిరి వెళ్ళి పడ్డాడు. రామకృష్ణుడు ఆసనం అలంకరించాడు. ఓటమి భరించలేని తాతాజీ వారు, ఈసారేమైందిరా అని అరిచారు ఆక్రోశంతో. అప్పన్న రుసరుసలాడుతూ, ఏమైందా, నా నడ్డి విరిగింది. మనం గాడిదల్లా వాళ్ళని తన్ని పారేస్తే లింగడు గుర్రంలా ఎగిరెగిరి మా నడ్డి విరగ్గొట్టాడు. ఏమైనా గుర్రం గుర్రమే, గాడిద గాడిదే అనేశాడు. అందరూ గొళ్ళని నవ్వారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.